అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప, అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప, ముద్దబంతి పువ్వులపైన నిలసినావా అయ్యప్ప, అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప, ముద్దబంతి పువ్వులపైన నిలసినావా అయ్యప్ప. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి శరణం శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప, ముద్దబంతి పువ్వులపైన నిలసినావా అయ్యప్ప. శిరస్నానం చెయ్యాలా నల్లని బండలు కట్టాలా, శిరస్నానం చెయ్యాలా నల్లని బట్టలు కట్టాలా, నీ గుడి సేవలు చెయ్యాలా నీ గుడి సేవలు చెయ్యాలా, గంధమును తటా పెట్టాలా కుంకుమ బొట్టు పెట్టాలా, నీకు భజనలు చేయాలా నీకు భజనలు చేయాలా. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి శరణం శరణమయ్యా శరణమయ్యా శరణమయ్యా. అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప, ముద్దబంతి పువ్వులపైన వెలసినావా అయ్యప్ప. నీకు ఇరుముడి కట్టాలా నేను ఎరిమలి చేరాలా, నీకు ఇరుముడి కట్టాలా నేను ఎరిమల చేరాలా, ఎరిమల చేరి దీక్షలు ఉండి రావాలా, పంపా స్నానం చేయాలా పాపములు పోగొట్టాలా, పంపా స్నానం చేయాలా పాపములు పోగొట్టాలా, గణేశ స్వామి శరణం అంటూ స్వామి సన్నిధి చేరాలా, గణేశ స్వామి శరణం అంటూ స్వామి సన్నిధి చేరాలా. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి శరణం శరణమయ్య శరణమయ్య శరణమయ్యా.
అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప. ముద్దబంతి పువ్వులపైన వెలసినావా అయ్యప్ప. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప. స్వామియ శరణం స్వామియ శరణం శరణమయ్య శరణమయ్య శరణమయ్య. అందమైన కొండలలోన వెలసినావా అయ్యప్ప.